నమస్తే, welcome to our channel. Y C P అధినేత YS Jaganmohan Reddy London trip నుంచి నాలుగు రోజుల ముందే ఇండియాకు వచ్చేయడం, మరి వచ్చిన వెంటనే లీగల్ సెల్ టీంతో మాట్లాడడం, మరి ఈ రోజు చూసుకున్నట్లయితే పార్టీ నేతలతో కీలక సమావేశం ఏర్పాటు, దేనికి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు, దేనికి సంకేతం? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే.
పదిహేను రోజుల ట్రిప్ అని చెప్పి వెళ్ళి వారానికే ముగించుకుని వచ్చేసారు సార్ జగన్మోహన్ రెడ్డి. మరి వచ్చిన వెంటనే న్యాయ నిపుణులతోటి భేటీ, అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఈరోజు పార్టీ కీలక నేతలతో సమావేశం, భవిష్యత్ కార్యాచరణ పైన దిశానిర్దేశం చేస్తానని చెప్తున్నారు. దీని వెనక ఏదైనా రహస్య భేటీ ఉందంటారా? అసలు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూడా న్యాయ నిపుణులతో కానివ్వండి, పార్టీ నేతలతో కానివ్వండి మాట్లాడడం వెనుక ఏదైనా రహస్యం ఉందంటారా? ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ముందు అంశానికి వస్తా నేను. నాలుగు రోజుల ముందు ఇంగ్లాండ్ నుంచి ఎందుకు వచ్చాడు? సహజంగానే మామూలుగా అలాంటి పర్యటన చేసినప్పుడు దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ ఉంటారు. మరి ముందే రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏం భయం పట్టుకుంటే ముందుకు వచ్చాడు? ఏం ఉపద్రవం ముంచుకు రాబోతుంది అంటే సిబిఐ వాళ్ళకి తప్పుడు సెల్ నెంబర్ ఇచ్చాడు. తన దగ్గర ఉన్నది తను వాడుతున్నది ఇవ్వలేదు. ఇప్పుడు దాని మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించడం కూడా జరిగింది సిబిఐ వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా రేపొద్దున బయటకు వచ్చేసి చర్యలు ఉపక్రమిస్తే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుంది, బెయిల్ రద్దవుతుంది అని చెప్పని నాలుగు రోజులు ముందుకొచ్చాడు అనే దానికంటే కూడా సిబిఐ వాళ్ళు చొక్కా పట్టుకొని లాక్కొచ్చారని అయితే భావించాలి. మీరు గమనించుకోండి. అంటే అతను తప్పు చేశాడు కాబట్టి ఈరోజు అది సరిదిద్దుకోలేంది కాబట్టి నాలుగు రోజుల ముందే ఇండియాకి పారిపోయి వచ్చాడని అయితే నేను భావిస్తున్నా. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కేసు నుంచి ఎలా బయటపడాలి, ఏ విధంగా అయితే ముందు మనం బయటపడతాం, మనకి ఇబ్బంది లేకుండా ఎలా మనం ముందుకెళ్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పని ముందుగా న్యాయ నిపుణులతోటి మాట్లాడుకున్నాడు. న్యాయ నిపుణులు ఏం చెప్పారంటే, నువ్వు చేసిన తప్పు తప్పించుకోవడానికి అవకాశం లేదు, కాబట్టి నీకు ఇబ్బందికరమైన పరిణామమే, నీ బెయిల్ రద్దు కావచ్చు, జైలు శిక్ష కూడా పడవచ్చు, కాబట్టి ఎదురు చూడటం తప్ప ఏం చేయగలిగింది లేదని చెప్పని న్యాయ నిపుణులు చేతులు ఎత్తేశారు. ఇప్పుడు పార్టీ శ్రేణులతోటి రేపొద్దున నన్ను అదుపులో తీసుకుంటే దీని మీద ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే మీరు ఎలా స్పందించాలనే దాని గురించి ఈరోజు పార్టీ నేతలతోటి సమావేశం ఏర్పాటు చేసుకోబోతున్నాడని అయితే నేను భావిస్తాను.
ఇటు చంద్రబాబు నాయుడు గారు చూసుకున్నట్లయితే యూఏఈలో పర్యటిస్తున్నారు, అటు లోకేష్ గారు చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. అంటే ఈ పర్యటనలు ముగియక ముందే జగన్మోహన్ రెడ్డి పైన యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
ఈ పర్యటనలు అంటే న్యాయస్థానాన్ని విన్నవించారు కాబట్టి న్యాయస్థానం దాని గురించి పరిశీలించేసి తీర్పు చెబుతుంది. అది అంత ఈజీగా అయ్యే పనులైతే కాదు.
అంటే ఇప్పుడు ఇది కంటెంట్ ఆఫ్ కోర్ట్ కోర్టు కిందకే వస్తుంది కదా సార్, వేరే.
కానీ మీద అభియోగాలు ఉన్నాయి, అతనికి ఎంత తీవ్రమైన అభియోగాలు ఉన్నాయి. మరి ఇప్పుడు చూసుకుంటా ఉంటే అతను పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది కదా. ఈరోజు కరెక్ట్గా లెక్కేసుకోవాలి అంటే పన్నెండు సంవత్సరాల ఒక్క నెల తొమ్మిది రోజులు. మరి ఈ రోజు వరకు అతనికి వెలుసుబాటు ఎలా వచ్చింది? అదే ధైర్యం అతను. కాకపోతే ఇప్పుడు తప్పుడు సిబిఐకి తన ఫోన్ నెంబరే తప్పుగా ఇచ్చాడు కాబట్టి ఏమన్నా చేస్తారో అనే భయం అనేది అతనికి అణు అణువు ఈరోజు ఉందనేది స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉంది. కాబట్టి వాళ్ళు ఏమైనా తీవ్రమైన చర్యలు తీసుకుంటే దాంట్లోంచి ఎలా బయటపడాలనే దాని మీద న్యాయ నిపుణులతోటి మాట్లాడాడు. అవకాశం లేదని వాళ్ళు చెప్పినట్టున్నారు. కాబట్టి ఇప్పుడు శ్రేణులు పిలిచి ఏదో ఒక అంశాన్ని, గతంలో చెప్పాడు కదా, కాలేజీల అంశం, మెడికల్ కాలేజీల అంశం కావచ్చు, లేకపోతే వేరే అంశం కావచ్చు, వాటి మీద దీన్ని డైవర్ట్ చేయాలి అన్న. రెండోది ఇప్పుడు కూడా ఎందుకు పెట్టుకున్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఈరోజు విదేశాల్లో వాళ్ళతోటి సంప్రదింపులు జరిపి పెట్టుబడులు తీసుకొచ్చే అంశాన్ని ప్రచారం కాకుండా పక్కదారు మళ్లించడానికి మళ్ళీ ఏదో ఒక అంశాన్ని బయటికి తీసుకొస్తారని అయితే నేను భావిస్తున్నాను.
పార్టీ శ్రేణులతో ఏదైతే సమావేశం ఏర్పాటు చేశారో అది అంటే నన్ను అరెస్ట్ చేస్తే ఈ కుట్రలకు పాల్పడండి, నన్ను ఏ విధంగా అయినా అదుపులో తీసుకుంటారు, నిన్న న్యాయ నిపుణులతో కూడా భేటీ అయ్యాను, ఇదే అంశం చెప్పారు. సో రాష్ట్రం మొత్తం శాంతి భద్రతలకు విఘాతం కల్పించండి, ఇటువంటి సంకేతాలు ఏమన్నా ఇచ్చు?
నిస్సందేహంగా ఇచ్చి ఉంటాడు, అందుట్లో అనుమానమే ఉంది. ఆయన ఆలోచన విధానం అది కదా. అతను అధికారంలో ఉండాలా, అతను అధికారంలో రావాలంటే ఏం చేయాలి, ఇప్పుడున్న వాళ్ళని ఏ విధంగా అధికారం నుంచి దించాలి, ఇదే కదా అతని ఆలోచన. ప్రజల మనసులు గెలిచి ప్రజల మన్ననలు పొంది ప్రజల కోసం ప్రజా సమస్యల మీద పోరాడి రాష్ట్ర సమస్యల మీద పోరాడి ప్రజా అభిష్టం మేరకు అతను పదవి రంగానికి అలంకరిస్తే నిస్సందేహంగా కూడా ప్రజల కోసం పనిచేసి ఉండేవాడు. కానీ అతను ప్రజల గురించి పోరాటం చేయలేదు. ఒక్కసారి నాకు ముఖ్యమంత్రి పదవి ఇయ్యండి అన్నాడే తప్ప ఇస్తే ఏం చేస్తానని చెప్పలేదు కదా. కాకపోతే అతను అమలు చేసిన విధానాలు కావచ్చు, అతను ఏ విధంగా దౌర్జన్యంగా కక్షపూరితంగా వ్యవహరించిన విధానం కావచ్చు, ప్రజలందరూ అయితే గమనించారు కదా. అట్లానే ఇప్పుడు న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టించాడు, సిబిఐ వాళ్ళని విచారణ సంస్థలను తప్పుదోవ పట్టించాడు. కాబట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది కాబట్టి దీని మీద ఏదైనా చర్యలు ఉంటాయేమో అని భయపడతా ఉన్నాడు. నిస్సందేహంగా చర్యలు అయితే ఉంటాయి. కానీ ఇప్పటి వరకు అతని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఎందుకు తప్పించుకు తిరుగుతున్నాడు అంటే సవా లక్ష కారణాలు ఉన్నాయి. అందుట్లో అతను పెద్దలతోటి ఉన్న సత్సంబంధాలు కావచ్చు, న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని లొసుగుల్ని ఆధారంగా చేసుకొని ఇప్పటి వరకు అతను కొనసాగిస్తున్నాడు. కాబట్టి చివరి దశకు వచ్చాడు, చివరి దశకు వచ్చింది అని అయితే నేనైతే భావిస్తున్నాను.
మరి జగన్మోహన్ రెడ్డిని ఏ క్షణమైనా సిబిఐ అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి న్యాయ నిపుణులతో చర్చించి మరి తను అరెస్ట్ అయితే రాష్ట్రంలో ఏ విధంగా అల్లర్లు సృష్టించాలనేదే ఇప్పుడు పార్టీ నేతలతో మాట్లాడుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.